నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలోని ఎంజీ హాస్పిటల్లో సర్జన్ డాక్టర్ మధుశేఖర్ జన్మదినోత్సవం ఘనంగా నిర్వహించిన Armoor, Balkonda, Nizamabad rural, urban assembly ప్రాంత ప్రజలు, శ్రేయోభిలాషులకు, ఆత్మీయుల అన్ని పార్టీల నాయకుల మధ్యన జన్మదిన సంబరాలు నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా మెట్రో గ్రూప్ ఛానల్స్ ప్రతినిధి సామా మురళితో అంతర్గంగం తెలిపిన సర్జన్ డాక్టర్ మధుశేఖర్ ఆర్మూర్ డివిజన్ ప్రజలకు అతి తక్కువ ఫీజుతో ఆపరేషన్ సైతం తక్కువకు చేసి ప్రజలకు అందుబాటులో ఉండేలా కార్పొరేట్ కు పోటీ పడక ఈ జన్మనిచ్చిన ఆ భగవంతుడు తన పేద ప్రజలకు సేవ చేస్తే జన్మకు సార్థకత చేరుకుంటుందని భావించి సేవ చేస్తా అని తెలిపారు. తాను ఎవరికి పోటీ కాదని, తాను పేద ప్రజల మనిషిగా ఉండాలని కోరుకుంటున్నట్లు మీడియాతో తన అంతరంగం తెలిపారు.
పార్టీలకు సంబంధించినటువంటి అభిమానులు, ఆత్మీయులు అందరూ వ్యక్తిగతంగా మరియు ఫోన్ల ద్వారా, వాట్సాప్ మెసేజ్ల ద్వారా, ఫేస్బుక్ ద్వారా నాకు జన్మదిన శుభాకాంక్షలు అందజేసి నన్ను ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఒకటే, మనిషికి పుట్టుక తన చేతిలో లేని పని. పుట్టిన నుంచి మధ్యలో బతికిన టైంలో ఏం చదువుతాం, ఏం సాధిస్తాం, ఏం పని చేస్తాం అనేది వారి వారి వ్యక్తిగత కుటుంబ పరిసరాలు, సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, తనకున్నటువంటి వనరులను బట్టి ఉంటుంది. చివరగా ఏది చేసినా పుట్టుక ఎంత సహజమో మరణం కూడా అంత సహజమే. చావుకు పుట్టుకకు చావుకు మధ్యలో ఉన్నటువంటి కాలంలో మనం ఎంతమంది ఆత్మీయులను మనం చేసే పని ద్వారా ఎంతమందిని మనం ప్రేమగా నిస్వార్థంగా మనం మంచి కోరే వారిని సాధించుకున్నాం అనేదే ఒక విలువైన సంపద. కానీ మరి ఆస్తులు కూడబెట్టుకున్నటువంటి సంపద నిజమైన ఆస్తి కాదని నా అభిప్రాయం. ఆ దిశగా మరి నాకు ఈ రోజున మా డాక్టర్లలోనే మరి వ్యక్తిగతంగా వృత్తిపరంగా పోటీదారులు అయినప్పటికీ కూడా పోటీని మర్చిపోయి మేము వాళ్ళకి ఆదర్శంగా తీసుకుంటూ వారికి ఉన్నటువంటి హోర్డింగ్స్లో నాకు శుభాకాంక్షలు తెలియజేసే మరి మెసేజ్లు పెట్టి, హోర్డింగ్స్ను పెట్టి ఈ ప్రాంతానికి వృత్తిపరంగా మేమంతా ఒకటే, మరి వాళ్లకు నేను ఒక అండగా, నాకు వారొక అండగా ఒకరికొకరం కలిసి ఉన్నామంటూ చేయూత డాక్టర్ల ద్వారా నాకు అభినందనలు తెలిపిన ఆ డాక్టర్లకు ముందుగా కృతజ్ఞతలు. దాని ద్వారా సమాజానికి మెసేజ్ ఏంటంటే మేమంతా వృత్తిపరంగా వాళ్ళ వాళ్ళ ఎదుగుదలకు, వాళ్ళ వాళ్ళ మనుగడకు.
వాళ్ళ వాళ్ళ వృత్తిని, నైపుణ్యాన్ని ప్రజలకు అందించడంలో, సేవలు చేయించడంలో పోటీ పడ్డప్పటికి కూడా సామాజిక సేవలో మరి అందరం ఒకటే అన్న విషయాన్ని చెప్పకనే చెప్పింది. మరి ఈ ప్రాంతం చాలా చక్కటి ప్రాంతం. గత ముప్పై మూడు సంవత్సరాలుగా నన్ను ఆశీర్వదిస్తూనే ఉన్నారు. ఆర్మూర్ అంటే మరి నేను పుట్టిన భీమగల్ కంటే ఎక్కువగా కూడా ఇక్కడ ముప్పై రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నా అంటే మరి ఇది నా పుట్టిన ప్రాంతం కంటే ఎక్కువైన ప్రాంతము. అంతకంటే ఎక్కువగా కూడా ప్రేమ ప్రేమను అభిమానాన్ని ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కాదు, కానీ ఆర్మూర్, భీమగల్, బాల్కొండ ఈ పరిసర ప్రాంతాలంతా కూడా మరి నన్ను ఒక ఇంటి మనిషిలాగా ఆశీర్వదిస్తూ ఆత్మీయతను పంచుతూ నన్ను రోజు రోజుకి ఇంకా ఈ సే ఈ ప్రాంతంలో సేవలు చేయడానికి వృత్తిపరమైన సేవల్ని, సామాజిక కార్యక్రమాలను చేపట్టాలని ఈరోజు వచ్చినటువంటి చాలామంది మిత్రులు కోరడం జరిగింది. వారందరికీ నేను చెప్తున్నది ఒకటే, నేను మరి వయసు పరంగా, అనుభవం పరంగా మరి నేను చేస్తున్నటువంటి వృత్తిలో మరి సాధారణ ఫీజు, కన్సల్టేషన్ ఫీజులు మరి రోజు రోజుకు చిన్న చిన్న వ్యాధులకే కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా మూడు వందలు, అంటే డిగ్రీని బట్టి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు డిగ్రీని అనుభవాన్ని బట్టి తీసుకుంటున్న తరుణంలో నేను గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా రెండు వందల రూపాయల ఫీజును, అది కూడా భీమ్గల్ ప్రాంత వాసులకి కంప్లీట్గా ఉచితంగా చూస్తూ మిగతా వారికి రెండు వందలు, తెలిసిన వాళ్ళకి టోటల్గా వదిలేసే పరిస్థితి ఉండే. ఇప్పుడు మరి ఆ భీమ్గల్ ప్రాంత వాసులకు అలాగే ఉచిత సేవలు అందజేస్తూ మిగతా వారికి రెండు వందల బదులు అందరూ పెంచితే నేను దాన్ని వందకు తగ్గించడానికి నిర్ణయించుకున్నాను. రాబోయే రోజులలో వంద రూపాయలు మాత్రమే కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది. అదిగాక ఆపరేషన్లలో కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి రాయితీలు మరి హైదరాబాద్ ప్రాంతంలోకి వెళ్ళి అల్ప ఖర్చుతో అయ్యే ఆపరేషన్లు తక్కువకు చేసి ఈ ప్రాంత ప్రజల అభిమానాన్ని ఇచ్చినందుకు వారి రుణాన్ని తీర్చుకుంటానని తెలియజేసుకుంటూ, ఇక హాస్పిటల్ సేవలతో పాటు నా చేయూతలో మమేకమైనటువంటి చేయూత డాక్టర్లు, ఇతర చేయూత సభ్యుల సహకారంతో రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి డిసెంబర్ నెలలో ఒక అతిపెద్ద మల్టీ స్పెషాలిటీ క్యాంపును ఆర్మూర్లో నిర్వహించి దాని ద్వారా మా యొక్క భవిష్యత్తు సేవా కార్యక్రమాలకు మరి మరొక పునర్నాందిని చేయదలుచుకొని విస్తృతంగా రాబోయే రెండు మూడు సంవత్సరాలలో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు అవసరమైనటువంటి అన్ని సామాజిక కార్యక్రమాలను మా వంతుగా ఎవరిని సహాయ సహకారాలు అడగకుండా మరి వారికి అందజేస్తామని తెలియజేసుకుంటూ, మరొకసారి నా పుట్టినరోజు సందర్భంగా మరి నన్ను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపి నన్ను గుర్తు చేస్తూ నా బాధ్యతను గుర్తింపు చేస్తూ నాకు ఇంత అభినందన వచ్చిందంటే అది కేవలం ప్రేమతో వచ్చింది, డబ్బుతో వచ్చేది కాదు. ఆయన నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. నాకు మరి ఒక చక్కటి పాటను కూడా సుమన్ ఆధ్వర్యంలో ఒక పాటను నా మీద రాసి, నేను గతంలో చేసిన పనులను అందులో ఏది అతిశయోక్తి లేదు, నేను చేసిన పనులనే ఫోటోల ద్వారా చూపిస్తూ చక్కటి పాటను రాసి నన్ను భవిష్యత్తు పట్ల, నన్ను సామాజిక సేవ పట్ల, మరి నన్ను మళ్ళీ పునరంకితం కావ కాబోయే దిశగా నన్ను ఉత్తేజపరిచినందుకు ఆయనకు, ఆయన టీంకి, మరి ఈరోజు వచ్చి పార్టీలకు అతీతంగా Congress party, B J P party, B R S party ఒకటి అని కాకుండా అన్ని పార్టీల నాయకులతో పాటు అన్ని రకాల వృత్తుల వాళ్ళు వచ్చి అభినందించినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు.